మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం ఒకసారి మనం చదువుకుందాం. 24వ వచనం, 7:24 మత్తయి.
కాబట్టి
కాబట్టి
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకునిన చాలు.
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని మాట మనల్ని ఆశీర్వదిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో ఆశీర్వాదం అనేది లేకుండగా, అసలు ఫలింపు అనేది లేకుండా ఉండడానికి కారణం ఏమిటంటే దేవుని మాట మీద వారి జీవితాన్ని కట్టుకోకపోవడమే. దేవుని మాటకి వారు విధేయత చూపించకపోవడమే దీనికి కారణం. ఎవరైతే దేవుని మాట మీద విధేయత చూపించి ఆ మాట ప్రకారంగా వారు బ్రతుకును చక్క చేసుకుంటారో, ఆ మాట ప్రకారంగా ఎవరైతే దేవుని సన్నిధిలో నిలబడతారో వారి జీవితంలో ఒక ఉన్నతమైన కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు గమనించండి, దేవుని మాట ఈ సృష్టి అంతటిని కలగజేసింది. అవునా? దేవుని మాట ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులను కలగజేసింది. ఒక మానవుని మాత్రం ఆయన స్వహస్తాలతో చేశాడు. దేవుని మాటకి ఎంత శక్తి ఉందో మనం ఆలోచించాలి. దేవుని మాట వినడానికి ముందు మనకేమనిపిస్తుందంటే భయం పుడుతుంది. ఇది మనం చేయగలదుమా? ఇలా మనం ఉండగలదుమా? ఇలా మనం నడవగలదుమా? ఇలా మనము కొనసాగించగలదుమా? ఆ మాట ప్రకారం బ్రతికితే, ఆ మాట ప్రకారం నడిస్తే మనము ఈ భూమి మీద ఎంతకాలం బ్రతకగలదుము? ఎంతకాలం జీవించగలదుము? అది మన వల్ల అయ్యే పనేనా అనిపిస్తుంది మనకి. కానీ ఒక్కసారి దేవుని మాటకు గనక లోబడి ఉంటే దేవుని మాటలో ఉన్న ఆశీర్వాదం నువ్వు రుచి చూస్తావు. ఎప్పుడైతే ఆ మాటలో ఉన్న ఆశీర్వాదాన్ని నువ్వు రుచి చూసావో ఇంకా ఎప్పటికీ కూడా ఆ మాట దాటి వెళ్ళవు నువ్వు. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఎప్పుడైనా సరే దేవుని మాటలో ఉన్న ఆశీర్వాదాన్ని మనం రుచి చూడాలి అంటే ఆ మాట ప్రకారంగా మనం నిలబడి తీరాలి. ఆ మాట ప్రకారంగా మనం నిలబడకుండా దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఆశీర్వాదం అనేది రాదు. అందుకే యేసు ప్రభు వారు చెప్తున్నారు, ఎవడైనాను సరే ఈ నా మాటలు విని వాటి ప్రకారంగా చేయువాడు బండ మీద ఇల్లు కట్టుచున్న వానిని పోలి ఉన్నాడు. బుద్ధిమంతుడంట. మరలా బుద్ధిమంతుడిగా పోల్చాడు అక్కడ.
ఎవరైతే దేవుని మాట వింటున్నారో వారు గొప్ప పునాది వేసుకుంటున్నారన్నమాట. దేవుని మాట ప్రకారంగా వారు ఒక పునాది వేసుకుంటున్నారు. శ్రమలు రావని కాదు అక్కడ అర్థం. దేవుని మాట వినడం ద్వారా నీకు శ్రమలు రావని, శోధనలు రావని, కష్టాలు రావని కాదు అర్థం. అక్కడ అన్నాడు, వరదలు వస్తాయి, తుఫానులు వస్తాయి, వానలు వస్తాయి, గాలి వీస్తుంది. కానీ పునాది గట్టిగా ఉండడం వల్ల ఆ ఇల్లు కొట్టుకుని పోదు, ఆ ఇల్లు పడిపోదు. ఎందుకంటే దేవుని మాట అనే పునాది మీద వేసావు కాబట్టి. దేవుని మాట మీద వేయబడిన ఏ పునాది పోలా. ఈ భూమిని శూన్యములో వ్రేలాడదీశాడు ఆయన మాటతో. ఇప్పటికైనా చెక్కి చెదిరిందా? ఎంత భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ శూన్యంలో వ్రేలాడుతున్న భూమి అలాగే ఉంది. ఈ సృష్టి అంతటిని ఆయన వ్రేలాడదీసిందే, అలా వ్రేలాడదీశాడట. కానీ ఎక్కడా కూడా బెసకలేదు ఇప్పుడు మట్టికి. కారణం ఏమిటి? ఆయన మాట. దేవునికి స్తోత్రం చెప్పాలి. నీవు కూడా దేవుని మాట మీద నిన్ను నువ్వు కట్టుకున్నావు అనుకో, ఈ లోకములో నువ్వు జీవిస్తున్నప్పుడు ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్ని శోధనలు వచ్చినప్పటికీ, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ అవి నిన్ను కదిలింప చాలవు. ఎంత మట్టికి అవి నిన్ను కదిలించలేవు. ఎందుకంటే దేవుని మాట నీ జీవితంలో అద్భుతం చేయడం మొదలు పెడుతుంది. ఆమేన్. దేవుని మాట ప్రకారంగా నిలబడిన వాడు ఎవడును చిగ్గుపరచబడడు, చిగ్గుపడడు, ఎప్పటికీ కూడా ఓడిపోడు, పడిపోయే పరిస్థితులు రావు. ఎందుకంటే దేవుని మాట వాడిని నిలబెడుతుంది కనుక. కాలు జారు స్థలములో ఉండడు వాడు. ఎప్పటికీ కూడా బండ మీద నిలబడతాడు, చక్కగా నిలబడతాడు. దేవుని మాట ప్రకారంగా తన జీవితాన్ని తాను కట్టుకుంటాడు. మీరు గమనించండి, నోవాహుని దేవుడు పిలుచుకుని ఒక్క మాట చెప్పాడు, నీ కుటుంబం కొరకు వాడను సిద్ధం చేసుకో అని చెప్పాడు. ఎంతోమంది వ్యతిరేకరిస్తున్నప్పటికీ, ఎంతోమంది అతనికి సలహాలు ఇచ్చినప్పటికీ, ఎంతోమంది అతన్ని ఇది కరెక్ట్ కాదు, నువ్వేదో భ్రమపడ్డావు అని ఆలోచనలు చెప్తున్నప్పటికీ ఎంత మాత్రము కూడా నోవాహు పట్టించుకోకుండా కేవలం దేవుని మాట మీద మాత్రమే దృష్టి పెట్టాడు. గుర్తుంచుకోండి, అర్థమవుతుందా? అయితే అతని జీవితంలో చాలా శోధనలు వచ్చుంటాయి, చాలా ఇబ్బందులు వచ్చుంటాయి. ఎందుకంటే ఎవరు సహకరించట్లేదు. నువ్వు పిచ్చివాడివి అన్నట్లుగా అతన్ని చూస్తున్నారు. అతని కుటుంబమే ఒక పిచ్చి కుటుంబం అన్నట్లుగా చూస్తున్నారు. ఎవరు అతనికి సహకరించట్లేదు, ఎవరు అతన్ని పట్టించుకోవట్లేదు, ఎవరు అతని గురించి ఆలోచన చేయట్లేదు. పైగా వేలన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, దూషిస్తున్నారు, నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. అటువంటి సమయంలో అతడు పునాది కేవలం దేవుని మాట మీద వేసుకున్నాడు. ఎవరి మాట మీద? నోవాహు తన పునాది ఎలాగేసుకున్నాడు? దేవుని మాట అని ఆ మాట మీద పునాది వేసుకున్నాడు కనుక ఎన్ని పరిస్థితులు ఎంత వ్యతిరేకమైన స్థితులు వచ్చినప్పటికీ నిలబడగలిగాడు. స్తోత్రం చెప్పాలి. పరిస్థితులు అనుకూలంగా లేవు, ప్రతికూలమైన పరిస్థితులే. ఎవరైనా వచ్చి సహాయం చేశారా? సంవత్సర కాలం వాడ కట్టడానికి కుటుంబం తప్ప బయట వ్యక్తి ఒక్కరు రాలేదు, ఒక్కరు రాలేదు. కారణం ఏంటంటే ఇతని మాటలు వారి దృష్టికి వెరితనంగా ఉన్నాయి. ఇతని మాటలు వారి దృష్టికి వెరితనంగా ఉన్నాయి. కానీ సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము, కానీ రక్షించబడుచున్న వారికి అది. ఇప్పుడు నోవాహుకు అది దేవుని శక్తిలా ఉంది, దేవుని మాట. కర్మవారికి వెర్రితనంగా ఉంది, వెర్రితనంగానే ఉంది. అందుకని వారందరూ వచ్చి వేలన చేస్తున్నారు. ఆహా, దేవుడు నీతో మాట్లాడాడా? నిన్ను వాడ కట్టుకోమన్నాడా? నీ కుటుంబాన్ని మాత్రమే కాపాడతాడా? మమ్మల్ని కాపాడ్డా? మమ్మల్ని చంపేస్తాడా? అయితే చంపేని, నీకొక్కడికే దేవుడా? ఇట్లాగ ఎన్నో విధాలుగా మాట్లాడుతున్నప్పటికీ కూడా నోవాహు తన విశ్వాసాన్ని పాడు చేసుకోకుండా చెక్కు చెదరని నమ్మకముతో దేవుని మాట మీద నిలబడ్డాడు. ఎప్పుడైతే ఆ మాట మీద నిలబడ్డాడో సంవత్సర కాలము పూర్తయింది. వాడ పూర్తయ్యేసరికి సంవత్సర కాలంలో కూడా ఎటువంటి ఆలోచన కుడికైనను ఎడమకైనను తిరగకుండా కేవలం ఆ మాట మీదే నిలబడ్డాడు, దేవుని మాట మీద. ఎన్ని కష్టాలు వస్తున్నా ఈరోజు నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శోధనలు వచ్చినా నిలబడగలుగుతున్నావా? త్రొట్టిల్లిపోతున్నావా? త్రొట్టిల్లిపోయే పరిస్థితి వస్తుంది అంటే నువ్వు దేవుని మాట కాకుండా ఎవరి మాట వింటున్నావు. దేవుని మాట వినివాడు త్రొట్టిల్లిపోడు. దేవుని మాట వినివాడు ఎంత మాత్రం కూడా భయపడడు. ఎందుకు భయపడ్డంటే దేవుడే వానికి తోడుగా ఉండి నడిపిస్తున్నాడు గనక. దేవుని మాట వినువాడు దేవుని కార్యాలు రుచి చూస్తున్నాడు గనక అసలు బయట పరిస్థితి గురించి ఆలోచించడు. ఎలాంటి పరిస్థితి వచ్చినా దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఆయన వాగ్దానం చేశాడు గనక వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, నెరవేర్చడానికి శక్తిమంతుడని ముందుకు వెళ్ళిపోతాడు తప్ప ఎటువంటి స్థితిలోని బలహీనపడే మనస్సు వాడికి రాదు. నోవాహుకు వచ్చిందా బలహీనపడే మనస్సు? సంవత్సర కాలం పోనీ ఒక రోజు రెండు రోజులైనా సంవత్సర కాలం కడుతుంటే అందరూ కూడా అతన్ని వేలన చేసిన వారి సంవత్సర కాలం అంతా కూడా అవమానాలే, నిందలే, దూషణలే. భూమి మీద దేవుడు చెప్పిన వర్షం కురిసేంత వరకు కూడా అతని జీవితంలో అవమానాలే కదా. మాట్లాడరే. కుటుంబం కూడా ఇతనికి సహకరిస్తుంది, కానీ కుటుంబంలో కూడా కొంతమందికి అనుమానం ఉండొచ్చు, ఏమో మా డాడీ గారు చెప్తున్నారు కానీ, మా మామయ్య గారు చెప్తున్నారు కానీ, లేకపోతే మా ఆయన గారు చెప్తున్నారు కానీ ఇది నమ్మదగిన స్థితిలో లేదు అని వాళ్ళకు కూడా అపనమ్మకం ఉండొచ్చు. కానీ భర్త మాటకు కట్టుబడి భార్య, తండ్రి మాటకు కట్టుబడి బిడ్డలు, మామ మాటకు కట్టుబడి కోడళ్ళు, వీళ్ళందరూ కూడా దేవుని మాట విన్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవుని మాట ఒక్కడికే వినబడింది, కానీ ఆ ఒక్కడి మాట కుటుంబానికి వినబడింది.
మీరు గమనించండి, ఎప్పుడు కూడా దేవుడు అందరితో మాట్లాడు, ఎవరు ఒక్కరితో మాట్లాడి వారి ద్వారా కర్మవారిని సరిచేస్తూ ఉంటాడు. ఎవరు ఒక్కరితో మాట్లాడి వారి ద్వారా దేవుడు వాగ్దానం వారికి అందిస్తూ ఉంటాడు. అది దైవజనుల ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. దాన్ని బట్టి నువ్వు ముందుకు వెళ్ళాలంతే. దేవుని మాటలో అద్భుతం. స్తోత్రం చెప్పండి. నోవాహు మరి రక్షించబడ్డా లేదా అతని కుటుంబంతో సహా? దేవుని మాట నీ జీవితంలో వెంటనే నెరవేరిపోదు. దేవుని మాటను బట్టి నిన్ను నువ్వు కట్టుకోవాలి. దేవుని మాటను బట్టి నిన్ను నువ్వు సరిచేసుకుంటూ కట్టుకుంటూ రాగలిగితే ఆశీర్వాదాలు అవంతటిని అవే వస్తాయి. నువ్వు సరిచేయబడడానికి దేవుని మాట, నువ్వు కట్టబడడానికే దేవుని మాట. నోవాహు వాడ కట్టాడా లేదా? దేవుడు కట్టి ఇవ్వలేదు, కానీ నోవాహువే కట్టుకున్నాడు. అలాగే దేవుని మాట ప్రకారంగా నిన్ను నువ్వు కట్టుకోవాలి. నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకోవాలి. నిన్ను నువ్వు సరి చేసుకుంటూ కట్టుకుంటూ ఉంటే ఆశీర్వాదాలు అవి అంతటిని అవే వస్తాయి. నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదు. దీవెనలు అవి అంతటిని అవే వస్తాయి. నువ్వు భయపడవలసిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం చెప్పాలి. అయితే ఒక్క విషయం గమనించండి, దేవుడు మాట్లాడిన తర్వాత ఆ మాటకి కట్టుబడి ఉండిపోవాలి మనం. అర్థమవుతుందా? ఒక్క మాట దేవుడు మన గురించి మాట్లాడాడంటే సావైనా సరే ఆ మాటకు కట్టుబడి ఉండిపోవాలి. అప్పుడే దేవుడు నీ నమ్మకత్వాన్ని చూసి నీకు దీవెనలు కుమ్మరిస్తాడు. ఎందుకంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఒక్క మాట, ఆ మాట ప్రకారంగా నిలబడిపోవాలంతే. ఆ మాట ప్రకారంగా దేవునికి మహిమ కలుగును గాక. మీరు గమనించండి, నోవాహు ఒక్క మాటతో తన్ను తాను కట్టుకున్నాడు, తన కుటుంబాన్ని కట్టుకున్నాడు, జలప్రలయములో తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు, రానున్న ఉగ్రత నుండి తప్పించుకున్నాడు. కేవలం ఒక్క మాట, దేవుని మాట అనే పునాది వేసి ఆ పునాది మీద కట్టుకుని నిలబడ్డాడు.